అందరికీ నమస్కారం. Welcome to నానమ్మ చేతి వంట. ఈరోజు బీట్రూట్ మీల్ మేకర్ రెండు కలిపి తాలింపు ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఉడికించిన ఉప్పేసి ఉడికించిన బీట్రూట్ అర కేజీ, దీంట్లో కొంచెం ఒక చిటికెడు ఉప్పేసి ఉడికించిన మీల్ మేకరు, ఇవి నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో వేసి వేడి నీళ్ళల్లో వేసి పిండి పెట్టుకోవాలండి కప్పులో. తర్వాత మసాలా దినుసులు కావాల్సినవి: ఎండుమిరపకాయలు ఆరు, ఎండు కొబ్బరి ముక్కలు ఆరు, వేరుశనగ పప్పులు మూడు స్పూన్లు, శనగబేడలు ఒక స్పూను, మినపబేడలు ఒక స్పూను, మెంతులు ఒక చిటికెడు, ఆవాలు ఒక చిటికెడు, జీలకర్ర అర స్పూను, ధనియాలు ఒక స్పూను, నాలుగు వెల్లుల్లి రెబ్బలు. తయారీ విధానం: ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీలు పెట్టి వేడైన తర్వాత వేరుశనగ పప్పులు, ఇలా కొద్దిసేపు ఉన్న తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అర స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక చిటికెడు మెంతులు, ఒక చిటికెడు ఆవాలు వేసి అన్నీ బాగా వేపాలండి. కాసేపు తర్వాత ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి ముక్కలు అన్నీ వేసి బాగా వేపాలండి సిమ్లో. బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవి ప్లేట్లోకి వేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇవి మిక్సీ పట్టాలండి. ఇప్పుడు పోపు పెట్టుకున్నామండి. స్టవ్ వెలిగించి బాండీలు పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. నాలుగు స్పూన్లు ఆయిల్. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, మినప్పాలు అర టీ స్పూను, శనగబేడలు అర టీ స్పూన్ వేసి బాగా వేపాలండి.
రెండు కాసేపు తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు రెండు, ఆనియన్స్ ఒకటి, తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒకటి, కొంచెం కరివేపాకు,
వేసి బాగా వేయించుకోవాలి.
ఒక ఎండుమిరపకాయ వేసి వేయించాలండి. తర్వాత మీల్ మేకర్ వేసి బాగా ఇలా వేయించుకోవాలండి. తర్వాత ఇందులోనే బీట్రూట్ ముక్కలు వేసి బాగా వేపాలండి. వేపిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి బాగా ఇలా కలబెట్టాలండి. ఇలా ఒకసారి బాగా కలిపి ఒక్క నిమిషం మూత మూసిపెట్టాలండి.
బాగా ఉడికించుకోవాలండి.
ఇలా ఒక నిమిషం అయిన తర్వాత మూత తీసి ఒక్కసారి అలా కలిపేసి తాలింపు పొడి వేసుకోవాలండి. తాలింపు పొడి వేసి బాగా కలబెట్టాలండి. బాగా ఇలా వేయించుకోవాలండి.
అడుగంటకుండా చూసుకోవాలండి.
ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి.
ఎంతో ఈజీగా beetroot meal maker fry ready అయిపోయిందండి. ఇది చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. బీట్రూట్ కూడా హెల్త్కు చాలా మంచిదండి. ఇది బ్లడ్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేస్తుందండి. మీరు కూడా మా నాన్నమ్మ చేసిన విధంగానే ఈ బీట్రూట్ మిల్ మేకర్ ఫ్రైని తయారు చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలపండి. మీకు కన్నా ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. Thanks for watching.